Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఊర్లో దొంగలు పడుతూ ఉండడంతో ఇక వేదవతి, అమ్మ శ్రీవల్లి నీ నగలు తీసుకురా, అన్ని బ్యాంకులో పెట్టేసి వద్దాం అని వేదవతి అనేగానే ఇక శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, అత్తయ్యకి ఎలా చెప్పాలి, ఇవి ఇప్పుడు బ్యాంకుకి ఆ నగలు తీసుకువెళ్తే ఇవి గిల్ట్ నగలని తెలిసిపోతుంది, దాంతో నా నిజ స్వరూపం మొత్తం బయటపడిపోతుంది, ఎలా ఏం చెయ్యాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. భాగ్యం ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి, అమ్మ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందేంటి, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఫోన్ లిఫ్ట్ చేసి ఏదో ఒక ప్లాన్ చెప్తుందనుకుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పి ఇక కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అది గమనించిన చందు, ఏంటి శ్రీవల్లి ఏం జరిగింది, అలా కంగారు పడుతున్నావేంటి అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏం లేదు బా, నేనెందుకు కంగారు పడతాను అని శ్రీవల్లి అనగానే ఇక చందు, చూడు శ్రీవల్లి, నువ్వు మీ అమ్మకి ఫోన్ చేసి ఆ తొందరగా ఆ 10 లక్షల రూపాయలు తీసుకురమ్మాను, లేకపోతే సేటు ఏ క్షణం ఆఫీస్కి వచ్చి అందరి ముందు నన్ను ఆ డబ్బుల గురించి అడుగుతాడో ఏమో అని నేను ఈరోజు తొందరగానే ఇంటికి వచ్చేసాను. చూడు, ఈరోజు మీ అమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి సమాధానం చెప్పకపోతే నేను రేపు డైరెక్ట్గా మీ అమ్మ ఇంటికి వెళ్ళి నేను డబ్బుల గురించి అడుగుతాను అని చెప్పి చందు అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇదేంటి, ఇప్పుడు ఈ నగల విషయమే కాకుండా బావ ఇంటికి వెళ్ళి ఆ 10 లక్షలు అడుగుతానని బావ చెప్తున్నాడు, ఎలా ఏం చెయ్యాలి అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. మళ్ళీ శ్రీవల్లి వెంటనే తన ఫోన్ తీసి భాగ్యంకి ఫోన్ చేస్తుంది. ఇంతలో భాగ్యం ఫోన్ రింగ్ అవ్వడంతో అమ్మ ఫోన్ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పగానే ఇక భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. చెప్పమ్మి, ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేశావేంటే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఎక్కడికి వెళ్ళావే, నేనిక్కడ టెన్షన్తో చస్తున్నాను, ఎక్కడ నా కాపురం కూలిపోతుందోనని భయపడుతున్నాను అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, ఏంటమ్మీ ఏం జరిగింది, ఇప్పుడు నీ కాపురం కూలిపోయేంత పనేమైంది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, అమ్మోయ్ ఊర్లే దొంగలు పడుతున్నారంట, మా మామయ్య అత్తయ్య డబ్బు నగలు తీసుకువెళ్ళి బ్యాంకులో పెట్టాలనుకుంటున్నారు. అత్తయ్య నా నగలు తీసుకురమ్మని నన్ను పిలిచింది అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటమ్మి, ఇప్పుడు ఆ నగలు మీ అత్తయ్య చేతికి ఇస్తే అవి గిల్టీ నగలని తెలిసిపోతుంది, దాంతో నీ జీవితమే నాశనమైపోతుంది అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏం చేయనమ్మి, ఇప్పుడు ఈ నగలు ఇచ్చేంతవరకు మా అత్తయ్య మామయ్య ఊరుకోరు. ఆ రోజే చెప్పాను మన గురించి అన్ని నిజాలు మా అత్తయ్య మామయ్యకి చెప్పాలని, కానీ నువ్వు మోసం మీద మోసం చేసి నన్ను చందుబావకిచ్చి పెళ్లి చేశావు. అంతేకాకుండా మన దగ్గర ఎన్నో ఆస్తులు అంతస్తులు ఉన్నాయని, మనది ఫైనాన్స్ బిజినెస్ అని ఎన్నో గొప్పలు చెప్పావు. కానీ ఇప్పుడు మన గురించి అత్తయ్యకి మామయ్యకి నిజం తెలిసిపోతే నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు. నేను కూడా బావని మోసం చేశానని బావ నా మొహం కూడా చూడడు అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యంతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే వేదవతి అటుగా వెళ్తూ శ్రీవల్లి భాగ్యం మాటలు చాటుగా విని ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇదేంటి శ్రీవల్లి ఇలా మాట్లాడుతుందేంటి అంటే పెళ్లిలో భాగ్యం పెట్టిన నగలు గిల్టీ నగల అంటే వీళ్ళకి ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ ఏమీ లేదు అంటే మమ్మల్ని మోసం చేసి ఆ శ్రీవల్లిని నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపించింది భాగ్యం అని చెప్పి ఇక వేదవతి చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి దగ్గరికి వచ్చి గట్టిగా శ్రీవల్లి అని పిలుస్తుంది. ఇక అది విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే వేదవతిని చూసిన శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి నేను అమ్మతో మాట్లాడిన మాటలన్నీ అత్తయ్య వినేసిందా, తనకు నిజం తెలిసిపోయిందా అని శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక వేదవతి, ఏంటి శ్రీవల్లి, ఏంటి నువ్వు మీ అమ్మ ఇంతలా మోసం చేస్తారా అంటే మీకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు, కానీ నువ్వు మీ అమ్మ మేము డబ్బున్న వాళ్ళమని మమ్మల్ని మోసం చేసి మీ అమ్మ నిన్ను నా కొడుక్కిచ్చి పెళ్లి జరిపిస్తుందా, అంతేకాకుండా పెళ్లిలో గిల్ట్ నగలు పెట్టి అవి బంగారం నగలని మమ్మల్ని మోసం చేస్తారా అని చెప్పి ఇక వేదవతి శ్రీవల్లి చెంప పగలగొడుతుంది. దాంతో శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి కాళ్ళ మీద పడి, అత్తయ్య నన్ను క్షమించండి, ఇదంతా మా అమ్మ చేసింది, నేను గొప్పింటి కోడల్ని కావాలని మా అమ్మ ఆశ, అందుకే ఈ నిజాన్ని మీ దగ్గర దాచిపెట్టి నన్ను చందుబావకిచ్చి పెళ్లి జరిపించింది, మమ్మల్ని క్షమించత్తయ్యా అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు వేదవతి, చూడు శ్రీవల్లి, ఇలా మోసం చేసేవాళ్ళంటే నాకు అస్సలు నచ్చదు, వెంటనే ఈ విషయం మావయ్యతో చెప్పేస్తాను అని చెప్పి ఇక వేదవతి రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అది చూసిన శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. ఇప్పుడు అత్తయ్య మావయ్య దగ్గరికి వెళ్ళి ఈ నిజం చెప్తే నా గురించి మా అమ్మ గురించి మొత్తం నిజం మావయ్యకి తెలిసిపోతుంది. ఇక నన్ను ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. లేదు, ఈ విషయం మావయ్యకి తెలియకుండా చెయ్యాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి వేదవతి చెయ్యి పట్టుకొని గట్టిగా లాగుతుంది. ఇక దాంతో వేదవతి కింద పడిపోతుంది. ఇక వెంటనే శ్రీవల్లి వేదవతి గొంతు పట్టుకొని, చూడత్తయ్య, మర్యాదగా నేను చెప్పినట్టు విను, లేకపోతే నీ ప్రాణాలు ఇక్కడే తీసేస్తాను అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, ఇలా రౌడీలా ప్రవర్తిస్తున్నావేంటి? అయినా ఈ నిజం మీ మావయ్యతో చెప్తానంటే ఇలా నన్ను చంపేయాలని చూస్తావా? ఉండు, నీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక వేదవతి ఏమండి అని అందరినీ పిలుస్తూ ఉంటుంది. ఇక అది విన్న శ్రీవల్లి వెంటనే వేదవతి గొంతు పట్టుకొని, చూడత్తయ్య, ఇప్పుడు ఈ నిజాన్ని మావయ్యకి చెప్పావంటే నేను ధీరజ్ ప్రేమని ఇద్దరిని చంపేస్తాను అని శ్రీవల్లి వేదవతికి బ్లాక్మెయిల్ చేస్తడంతో ఇక వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటే నువ్వు ఇలా తయారయ్యావేంటి? ఈ ఇంటి పెద్ద కోడలంటే మావయ్యకి ఎంతో ఇష్టం, కానీ నీ నిజ స్వరూపం తెలుసుకోక మావయ్య నిన్ను ఒక దేవతలా చూస్తున్నాడు అని చెప్పి వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూడత్తయ్య, నేను ఉన్నంత వరకు అందరితో బాగానే ఉంటాను, కానీ నా నిజ స్వరూపాన్ని నువ్వు అందరి ముందు బయట పెట్టాలని చూస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా కాపురం నాశనమైపోతుంటే నేను చూస్తూ ఊరుకుంటానని ఎలా అనుకున్నావు? చూడు, ఈ విషయం నువ్వు మామయ్యతో చెప్పావంటే ఇక నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక శ్రీవల్లి వేదవతి గొంతు పట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. ఇంతలోనే అటుగా వెళ్తున్న నర్మద శ్రీవల్లిని చూసి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, శ్రీవల్లి అత్తయ్య గొంతు పట్టుకోవడం ఏంటి? అసలు ఏం చేస్తుంది? తనకైనా అర్థమవుతుందా అని చెప్పి వెంటనే నర్మద అత్తయ్య అత్తయ్య అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే నర్మద శ్రీవల్లి చెంప పగలగొట్టి, ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? అత్తయ్యని ఇలా కింద పడేసి గొంతు పట్టుకుంటావా? అసలు ఏం జరిగింది అత్తయ్య? తనకి ఇలా చేయడమేంటి? ఒక రౌడీలాగా ప్రవర్తించడమేంటి అత్తయ్య అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అమ్మ నర్మద, ఈ శ్రీవల్లి ఇన్ని రోజులు ఎంతో మంచిదనుకొని తన మాట నమ్మి మనమందరం మోసపోయాం. కానీ శ్రీవల్లి మనం అనుకున్నంత మంచిది కాదు.
అసలు ఏం జరిగింది అంటే అని చెప్పి వేదవతి జరిగిన విషయం మొత్తం కూడా నర్మదకి చెప్తుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవునత్తయ్య, ఆ రోజు కూడా వీళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్మడం నా కల్లారా చూశాను. కానీ నేను ఎక్కడ అతన్ని చూసి నేను ఈ విషయం మీతో చెప్తానోనని అతను అక్కడి నుంచి నన్ను చూసి తప్పించుకొని పారిపోయాడు. ఈ నిజాన్ని ఆ రోజే నేను సాగర్తో చెప్పాను. కానీ సాగర్ నన్ను అర్థం చేసుకోకుండా నా మీదనే చేయి చేసుకోపోయాడు అని నర్మద అంటుంది. అప్పుడు వేదవతి, అమ్మ నర్మద పదమ్మ, వెంటనే ఈ విషయం మావయ్యతో చెప్దాం, లేకపోతే ఈ శ్రీవల్లి ఇంకా ఎన్ని కుట్రలు చేస్తుందో, ఈ ఇంటిని నాశనం చేస్తుంది, అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీస్తుంది. పదమ్మ వెంటనే దీని సంగతి చెప్దాం అని నర్మద వెళ్తూ వెనక్కి తిరిగి చూసి, చూడు శ్రీవల్లి, ఇన్ని రోజులు నీ నిజస్వరూపం దాచిపెట్టి మేమే ఏదో తప్పు చేసిన వాళ్ళలా మామయ్య ముందు మమ్మల్ని అందరినీ ఒక దోషిలా నిలబెట్టావు. చూడు, ఇప్పుడు ఈ విషయం మామయ్యకి చెప్తే నిన్నే మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని చెప్పి ఇక నర్మద శ్రీవల్లికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి రామరాజు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, ఇదేంటి అత్తయ్యని అలా చేయడం తప్పే, కానీ నా జీవితం నిలబెట్టుకోవాలని అత్తయ్య మీద అలా చేయి చేసుకున్నాను. కానీ ఇంతలోనే ఇది అటుగా వెళ్తూ ఇలా చూడడం, నేను దాని కంట్లో పడడం అంతా నా దురదృష్టం అని చెప్పి ఇక శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు హాల్లో కూర్చొని ఉంటాడు. ఇక వేదవతిని పట్టుకొని నర్మద రామరాజు దగ్గరికి వస్తూ ఉంటే అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఏంటమ్మా ఏం జరిగింది, అత్తయ్యని అలా పట్టుకొస్తున్నావేంటి అనగానే అప్పుడు నర్మద, చూడండి మామయ్య, ఇదంతా మీ పెద్ద కోడలి పుణ్యమే అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, ఏంటమ్మా శ్రీవల్లి ఏం చేసింది అని రామరాజు అంటాడు. ఇక నర్మద, చూడు మామయ్య, ఇన్ని రోజులు శ్రీవల్లి ఎంతో మంచిదని నమ్మావు. తను ఈ ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి ఒక లక్ష్మీదేవిలా కనిపిస్తుందని తనని ఎంతో పొగిడావు. తను చెప్పిన మాటలు విని మమ్మల్ని అందరినీ ఎంతో బాధ పెట్టావు. కానీ ఈరోజు శ్రీవల్లి ఏం చేసిందో తెలుసా? అత్తయ్య శ్రీవల్లి గురించి అత్తయ్య నిజం తెలుసుకుంది. దాంతో శ్రీవల్లి అత్తయ్యనే చంపాలని చూసింది అని నర్మద అనగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా శ్రీవల్లి మీ అత్తయ్యని చంపడమేంటి అని రామరాజు అనేసరికి ఇక నర్మద, చూడండి మామయ్య, అసలు శ్రీవల్లి అక్కకి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు. ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. వాళ్ళ నాన్న రోడ్డు మీద ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బులతోనే ఇంటిని పోషిస్తున్నాడు. అంతేకాకుండా ఆ భాగ్యం శ్రీవల్లి గొప్పింటి కోడలు కావాలని ఆశపడింది. ఆ నిజం మనతో చెప్పకుండా మనల్ని మోసం చేసింది. అంతేకాకుండా పెళ్లిలో బంగారు నగలు పెడుతున్నామని చెప్పి శ్రీవల్లికి గిల్టు నగలు పెట్టారు. ఇక అత్తయ్య అవి బ్యాంకులో పెడదాంతే అని శ్రీవల్లి దగ్గరికి వెళ్ళేసరికి శ్రీవల్లి భాగ్యం ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉన్నారు. అది విన్న అత్తయ్య ఇక శ్రీవల్లి తన బంగారం గురించి నిజం తెలుసుకోవడంతో శ్రీవల్లి ఎలాగైనా అత్తయ్యని చంపేస్తే ఈ నిజం తనతోనే శాశ్వతంగా ఉండిపోతుందని ఇక శ్రీవల్లి అక్క అత్తయ్యని చంపబోయింది. ఇంతలోనే నేను అటుగా వెళ్తూ శ్రీవల్లి నిజ స్వరూపాన్ని తెలుసుకొని అత్తయ్యని కాపాడి ఇక్కడికి తీసుకొచ్చాను అని నర్మదా చెప్పగానే ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే చాలా కోపంగా శ్రీవల్లి చంప పగలగొడతాడు. ఛీ, ఇంత మూర్ఖురాలు అనుకోలేదు. నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, నాకు కొన్ని హక్కులు బాధ్యతలు ఉన్నాయని చెప్పావు కదా, మరి నీ విషయంలో ఆ హక్కులు బాధ్యతలు ఎక్కడికి పోయాయి? వాళ్ళని రోజు ఏదో విషయంలో తలదూర్చి వాళ్ళని నా ముందు దోషులుగా నిలబెట్టి నా మాటలతో వాళ్ళని బాధ పెట్టేలా నువ్వే చేశావు. ఇప్పుడు నీ విషయంలో నువ్వు ఎందుకు చెప్పలేదు అని చెప్పి రామరాజు చాలా కోపంగా శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలోనే చందు అక్కడికి వచ్చి శ్రీవల్లి నిజస్వరూపం తెలుసుకొని ఇక చాలా కోపంగా, ఏంటి శ్రీవల్లి, నేనంటే ఇష్టమని చెప్పావు, నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనని నాతో చెప్పావు, కానీ అదంతా అబద్ధమే కదా, ఆస్తి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, ఇదంతా నువ్వు మీ అమ్మ చేసిన మోసం, ఈ మోసం వల్ల నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక చందు శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక రామరాజు, ఒరే చందు, ఇలా మోసం చేసేవాళ్ళంటే మనకు అస్సలు ఇష్టం ఉండదు, వెంటనే ఈ శ్రీవల్లిని పోలీసులకి పట్టించేయి అని రామరాజు అనగానే అప్పుడు నర్మద, వద్దు మావయ్య, ఈ ఇంటి కోడలిగా శ్రీవల్లిని పోలీసులకు పట్టిస్తే మన ఇంటి పరువే పోతుంది, అందుకే తనని ఈ ఇంట్లో నుంచే పంపించేయండి అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతుంది. ప్లీజ్ నర్మద, నేను చేసింది తప్పే, కానీ నాకు అంత పెద్ద శిక్ష వెయ్యొద్దు, చందు బావ లేకుంటే నేను బ్రతకలేను, నేను చందు బావ కోసమే ఇలా అబద్ధమాడి మోసం చేసి పెళ్లి చేసుకున్నాను, కానీ నన్ను ఈ ఇంట్లో నుంచి పంపించెయ్యొద్దు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అంటే నువ్వు మోసం చేశావు సరే, కానీ నిజం తెలుసుకున్న మీ అత్తయ్యని ఎందుకు చంపాలనుకున్నావు? నువ్వు ఆస్తి కోసమే కదా ఈ ఇంట్లో అడుగుపెట్టింది, ఈ ఇంటిని నాశనం చేసి అన్నదమ్ములని శాశ్వతంగా విడదీసి ఇక చందుని తీసుకుని నీ పుట్టింటికి వెళ్ళిపోవాలనే ప్లాన్ వేశావు. ఇదంతా మాకు తెలుస్తుంది కదా. అయినా నువ్వు ఈ ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, బయటికి వెళ్ళు అని చెప్పి ఇక రామరాజు, ఒరే చందు, వెంటనే నీ భార్యని మెడ పట్టుకొని బయటికి గెంటేసేయ్ అని రామరాజు చెప్పగానే ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక శ్రీవల్లి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక శ్రీవల్లిని చూసిన భాగ్యం, ఏంటమ్మీ ఒక్కదానివే వచ్చావు, అల్లుడు గారేరి అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇంకా ఏమల్లుడమ్మా, మన గురించి మొత్తం నిజ స్వరూపం తెలిసిపోయింది, నన్ను మెడ పట్టుకొని బయటికి గెంటేశారు అని శ్రీవల్లి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే, అదేంటే మన గురించి నిజం తెలియడమేంటి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, చూడమ్మా, ఆ నగల విషయంలో మా అత్తయ్యకి నిజం తెలిసిపోయింది. ఆ నిజం ఎక్కడ బయట పెడుతుందోనని నేను అత్తయ్య గొంతు పట్టుకొని బెదిరించాను. ఇక అది చూసిన నర్మద ఆ విషయాన్ని మావయ్య ముందు బయట పెట్టింది. ఇక దాంతో మావయ్య నన్ను ఇంట్లో నుంచి మెడ పట్టుకొని బయటికి గెంటేశాడు అని శ్రీవల్లి చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటే ఇంత తెలివి తక్కువ పనులు చేయడము, అయినా ఆమె అత్తయ్యకి నిజం తెలిసిపోతే తను కాళ్ళు పట్టుకోనైనా బ్రతిమిలాడాలి. కానీ నువ్వు చేసిన పని ఏమైనా బాగుందా? మీ అత్తయ్యని చంపడమంటే అదేమైనా బొమ్మలాట అనుకున్నావే? ఛీ, నా కడుపున ఎలా పుట్టావే అని చెప్పి ఇక భాగ్యం శ్రీవల్లిని తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న శ్రీవల్లి, తిట్టమ్మా, ఇదంతా నీ వల్లే కదా, ఆ రోజే మన గురించి నిజం చెప్పుంటే బాగుండిపోయేది. ఇలా మోసం చేసి నువ్వు నాకు చందుబావకి పెళ్లి జరిపించడం వల్లే ఇలా నా జీవితం నాశనం అయిపోయింది. ఇదంతా నీ వల్లే, ఆ రోజే నిజం చెప్పుంటే ఇదంతా జరిగి ఉండేది కాదు కదా అని శ్రీవల్లి భాగ్యంని తిడుతూ ఉంటుంది. ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే రామరాజు చందు దగ్గరికి వచ్చి, ఒరే చందు, నన్ను క్షమించరా, ఈ శ్రీవల్లి ఎంతో మంచిదనుకున్నాను, తననిచ్చి నీకు పెళ్లి చేస్తే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుందని ఆశపడ్డాను. కానీ ఇలా మోసం చేస్తుందని, మీ అమ్మనే చంపబోతుందని నేను కలలో కూడా అనుకోలేదురా, నన్ను క్షమించరా అని చెప్పి రామరాజు చందుకి క్షమాపణ చెప్తూ ఉంటాడు. ఇక అది విన్న చందు, ఏంటి నానా నువ్వు నాకు క్షమాపణ చెప్పడమేంటి, నా జీవితం మంచిగుండాలని ఆలోచించే నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావు. కానీ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని ఎవరం ఊహించుకోలేకపోయాం నానా అని చెప్పి ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన భద్రావతి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, ఇన్ని రోజులు నువ్వు నా కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టావురా. నా చెల్లెల్ని, నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నాకు తీరని దుఃఖాన్ని మిగిల్చారు. కానీ ఇప్పుడు నీ కుటుంబం అంతలా బాధపడుతూ ఉంటే నేను చూస్తూ చాలా సంతోషపడ్డాన్రా. చూర్రా, ఎప్పుడు నీ కుటుంబం ఇలా కష్టంతో బాధపడుతూ ఉంటే అది చూసి నేను సంతోషపడతాను అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటే రామరాజు కుటుంబం అలా బాధపడుతూ ఉంటే నువ్వు నవ్వుతున్నావా? చూడు, అక్కడ ఉన్నది నీ చెల్లెలే. నీ చెల్లెలంటే నీకు ఎంతో ప్రేమ. అలాంటి నీ చెల్లెలు కుటుంబం అంతలా బాధపడుతూ ఉంటే నువ్వు చూస్తూ ఎలా సంతోషపడుతున్నావే అని చెప్పి శారదాంబ అనగానే ఆ మాటలు విన్న భద్రావతి, చూడమ్మా, అది నా చెల్లెలు కాదు. ఆ రామరాజైన అనాథని పెళ్లి చేసుకుని నా నుంచి వెళ్ళిపోయినప్పుడే నా చెల్లెలు చచ్చిపోయింది. అంతేకాక ఆ రామరాజు కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నాకు ఇంకా బాధను మిగిల్చాడు. ఇప్పుడు వాళ్ళ కుటుంబం అలా బాధపడుతూ ఉంటే నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది అని భద్రావతి చెప్పగానే ఆ మాటలు విన్న శారదాంబ, ఛీ, ఇక నువ్వు మారవే. చూడు, ఇప్పుడు రామరాజు కుటుంబం బాధపడుతుంది, కానీ ఏదో ఒకరోజు ఆ దేవుడు రామరాజు కుటుంబాన్ని చాలా సంతోషంగా ఉంచే రోజు ముందే వస్తుంది అని చెప్పి ఇక శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ విధంగా శ్రీవల్లి నగలు బంగారం కాదు గిల్టీ నగలని తెలుసుకున్న వేదవతిని చంపాలని చూసిన శ్రీవల్లి షాక్లో రామరాజు నర్మద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.